తపతీ నది మధ్యప్రదేశ్లోని ముల్తాయ్ అనే ప్రదేశంలో మధ్య భారతదేశంలోని సాత్పురా శ్రేణి యొక్క తూర్పు వాలుల నుండి ఉద్భవించింది. తపతి భారతదేశంలోని పదవ పొడవైన నది. నర్మదా నది వలె పశ్చిమ దిశగా ప్రవహించే కొన్ని భారత నదులలో తపతి ఒకటి. తపతి నదిని హిందూ మతాలలో దేవతగా పరిగణిస్తారు. దీనిని తపతి లేదా తపి అని కూడా పిలుస్తారు. ముల్తాయ్ నది పుట్టే ప్రదేశాన్ని మూల్ తాపి అని పిలుస్తారు. అంటే తాపి యొక్క మూలము అని అర్థం. తపతి జయంతి, తపతి జన్మోత్సవం అని కూడా పిలుస్తారు. తపతీ నదికి అంకితం చేయబడిన వార్షిక పండుగ ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలో సప్తమి తిథి నాడు జరుగుతుంది. ఊకై ఆనకట్ట తపతిపై నిర్మించిన అతి ముఖ్యమైన ఆనకట్ట. తపతీ నది హిందూ మతంలో తపతి అని కూడా పిలువబడే ఒక దేవతగా వ్యవహరించబడుతుంది మరియు సూర్యదేవుడు సూర్య మరియు ఛాయల కుమార్తెగా పరిగణించబడుతుంది. ఆ విధంగా తపతి యమున, శని, భద్ర, మను, యములకు సోదరి. ఆమె మహాభారతం, పురాణాలు మరియు రామాయణంతో సహా అనేక పురాణ హిందూ గ్రంథాలలో ప్రస్తావించబడింది. తపతి చాలా అందమైన మరియు మతపరమైన క్రమశిక్షణ పట్ల ఆమెకు ఉన్న భక్తికి ప్రసిద్ధి చెందింది. సంవరణ రాజు ఆమెను వివాహం చేసుకున్నాడు మరియు వారికి ఒక కుమారుడు కూడా జన్మించాడు. కురు వంశం మరియు రాజ్య మూల పురుషుడు కురు అనే అతను సంవరణ మరియు తపతీ మాతకు జన్మించిన కుమారుడు కురు. ఆయన పేరు మీదుగానే కురు వంశము అనే వంశము ఏర్పడింది. మా తపతి జన్మస్థలమైన ముల్తాయిలో ఏడు కుండులు ఉన్నాయి, అంటే నీటి చెరువులు ఉన్నాయి. సూర్యకుండ్ అనగా సూర్యభగవానుడు స్వయంగా స్నానం చేసిన చెరువు. సూర్యభగవానుడు తన తీవ్రతను తగ్గించుకోవడానికి సంవత్సరానికి ఒకసారి ఈ చెరువును సందర్శిస్తాడని అక్కడ ప్రజలు నమ్ముతారు. అది నీటి రూపంలో బయటకు ప్రవహిస్తుందని చెబుతుంది. తప్తి కుండ్ తన తండ్రి యొక్క భయంకరమైన శక్తి నుండి అన్ని జీవులకు మా తప్తి అందించే రక్షణను సూచిస్తుంది. ధర్మకుండ్ అనేది ధర్మరాజు స్నానం చేసిన ప్రదేశం. పాపకుండ్ అనేది ఒక చెరువు. ఇక్కడ పాపులు తమ పాపాలను పోగొట్టుకోవడానికి మా తపతికి చిత్తశుద్ధితో స్నానం చేసి ఇక్కడికి వస్తారు. నారదకుండ్లో దేవర్షి నారదుడు తపతి పురాణాన్ని దొంగలించినందుకు శాప ఫలితంగా వచ్చిన కుష్టు వ్యాధి నుండి ఉపశమనం పొందడానికి ఈ.